Praise the Lord. అందరూ బాగున్నారండి? ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటున్నాం కదా. గర్భఫలం కోసం ఎలా ప్రార్థన చేసుకోవాలో చెప్పాను, హన్నా వలె ప్రార్థన చేసుకోమని. అలాగే ఇంట్లో ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు అయితే తప్పిపోయిన కుమారుడు కుమార్తెలు అటువంటి ప్రార్థన చేసుకోమని చెప్పాము. అలాగే అనారోగ్యం అయితే తండ్రి మనకి మాట ఇచ్చాడు, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పాడు తండ్రి. ఆ మాట పట్టుకొని ప్రార్థన చేసుకోండి అని చాలా వీడియోలు పెట్టాము కదా. అలాగే వివాహం కోసమైతే దేవుడు మీరు జతపరిచిన వారిని మనుషులు విడదీయకూడదన్నారయ్యా. మీ చిత్తంలో నాకు మంచి జీవిత భాగస్వామిని మీరు ఇవ్వండి, మీ ఎడల భయము భక్తి కలిగి జీవించి అటువంటి ఆమెని, అటువంటి అతన్ని, అలాంటి భయభక్తులు కలిగిన వాళ్ళని మాకు జతపరచండి అని వివాహాల కోసం ఆ వాక్యం పట్టుకొని ప్రార్థన చేసుకోవాలి. అలాగే ఏదైనా తెలియకుండా అయినా తెలిసైనా తప్పు చేస్తే తప్పు క్షమించమని దావీదు గారిలాగా ప్రార్థన చేసుకోమని చెప్పాను. దావీదు గారిలాగా ఎంత క్షమాపణ, ఎంత కన్నీరు కార్చాడు, ఎంత హృదయాన్ని కుమ్మరించాడు, ఎంత భారంగా ప్రార్థన చేశాడు. కన్నీరే కన్నీటి ప్రార్థన చాలా చాలా ముఖ్యం. తప్పు చేసాము అని మనకు అనిపిస్తే, మనం చేసిన తప్పు మనం గ్రహిస్తే, మన మన వల్ల ఎవరైనా ఇబ్బంది పడుతున్నారు, మన వల్ల ఎవరైనా బాధపడుతున్నారు అని తెలిస్తే ఖచ్చితంగా ఆ ప్రార్థన చేసుకోవాల్సిందే. అవి మీరు అలవాటు చేసుకోండి. మనకి బైబిల్లో భక్తులు అనేక సందర్భాల్లో అనేక అనేక సమస్యలకి వాళ్ళు చేసిన ప్రార్థన యాజ్ it ఈజ్గా అదే ప్రార్థన మనం చేయొచ్చు. ఎందుకంటే మనకు రాదు ప్రార్థన, ఏ ఏ సమయంలో ఏ సమస్యకి ఎలా ప్రార్థన చేయాలో మనకు రాదు సరిగ్గా. ఎన్నో సంవత్సరాలు చిన్నప్పటి నుంచి మనం సండే స్కూల్కి వెళ్తాము, పెద్ద అయిన తర్వాత చర్చికి వెళ్తానే ఉంటాం. కానీ సమస్యలు వచ్చినప్పుడు ఏ సందర్భంలో ఏ వాక్యం పట్టుకొని ఏ సమస్యకి ఎలా ప్రార్థన చేయాలో మనకు తెలియదు. అంత జ్ఞానం లేదు కదా. మనకున్న ఈ లోక జ్ఞానమే పెద్ద గొప్ప అనుకుంటాం, కానీ తండ్రి దృష్టిలో ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నాడు కదా తండ్రి. మరి మనకి మనం అజ్ఞానులు అని తండ్రికి తెలుసు కాబట్టే ప్రతి ఒక్కరు చేసిన ప్రార్థన రాపించి పెట్టాడు తండ్రి. అందుకే ప్రతి విషయంలో ప్రతి సమస్య కూడా మనకి ఏ వాక్యం పట్టుకొని ప్రార్థన చేయాలి, బైబిల్లో ఉన్న భక్తులు వాళ్ళకొచ్చిన సమస్యలకి ఎలా ప్రార్థన చేశారో ఆల్రెడీ మనం చదువుకున్నాం. ఒక two days back three days back video కూడా నేను పెట్టాను. మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే అదే ప్రార్థన మనం కూడా నేర్చుకొని అలవాటు చేసుకోవాలి. తప్పు చేసామంటే దావీదు గారిలాగా కన్నీరు కార్చాలి. ఆ ఒక్క ప్రార్థనే, అయ్యా నేను నేను పాపిని, నేను పాపిని, ఎంత భయంకరమైన పాపం చేశాను, మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా నాకు లేదు, మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా నాకు లేదు, నా వల్ల వాళ్ళు బాధపడ్డారు, నా వల్ల వాళ్ళు ఎంతో వేదన పడ్డారు అని మనం చేసే ప్రార్థనకి తండ్రి మనసు కరిగిపోవాలి.
అందుకే బైబిల్లో భక్తులు ప్రార్థన చేశారు కదా, చేసినప్పుడు తండ్రి ఖచ్చితంగా జవాబిచ్చాడు. జవాబిచ్చాడు తండ్రి. కొంచెం ఆలస్యమైనా కూడా ఖచ్చితంగా జవాబైతే ఇచ్చాడా లేదా? పొందుకున్నారు జవాబు. అలాగే మనం కూడా మనకున్న సమస్యలు, వివాహం కోసమైతే వాక్యం చెప్పాను, అనారోగ్యం అనుకోండి, హిజ్కియాలాగా ప్రార్థన చేయండి. అంటే ఆయనంత గొప్పవాళ్ళం కాదు, ఆయనంత నీతిమంతులం కూడా కాదు, అయినా సరే అయ్యా హిజ్కియా గారు ప్రార్థన చేసినప్పుడు ఆయన స్వస్థపరిచారు. పదిహేను సంవత్సరాలు ఇంకా ఆయుష్ పెంచారు. ఆయనతో పోల్చుకునే అర్హత మాకైతే లేదు, అయినా సరే మీరు పక్షపాతి కారు, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అన్నారు. ఖచ్చితంగా మీరు మాత్రమే నాకున్న అనారోగ్యాన్ని తీసివేయగలరు. మనుషుల మీద నేను ఎంతకాలం ఆధారపడ్డా వాళ్ళైతే నాకు గ్యారంటీ ఇవ్వరు, ఖచ్చితంగా నయం అవుతుంది, నయం చేస్తామని వాళ్ళు గ్యారంటీ అయితే ఇవ్వరు, కానీ మీరు ఒక్క మాట పలికితే చాలు అని హిజ్కియాలాగా ప్రార్థన చేయండి. అది తగ్గని రోగమైతే హిజ్కియా నీవు కన్నీరు విడుచుట నేను చూశానంటాడు. చూస్తాడు తండ్రి. తండ్రి పక్షపాతి కాడండి. మన ఇంట్లో వాళ్ళకి ఆరోగ్యం బాగలేదు, మనం కన్నీరు కార్చి ప్రార్థన చేయండి. వాళ్ళు చేసే పరిస్థితి లేకపోతే ఖచ్చితంగా తండ్రి స్వస్థత ఇస్తాడు. అది ఎలాంటి, అది దీర్ఘకాలిక సమస్య అయినా సరే తండ్రి మాత్రమే శాశ్వతమైన పరిష్కారం, తండ్రి మాత్రమే శాశ్వత సంపూర్ణ స్వస్థత తండ్రి మాత్రమే ఇవ్వగలడు. అలాగే ఇప్పుడు నేను పైన టైటిల్ పెట్టాను కదా, ఈ ప్రార్థన చేసిన తర్వాత నా జీవితమే మారిపోయింది, నా ఇంటి పరిస్థితి మా పూర్తిగా మారిపోయింది అని పెట్టాను కదా. ఏ ప్రార్థన అంటే JACOB గారు చేసిన ప్రార్థన. అప్పుడు ఆ ప్రార్థన నేను ఎప్పుడు చేశానంటే, అంటే రోజు చేయను, ఆ సందర్భంలో ఎందుకో చేయాలనిపించింది. ఎన్ని సంవత్సరాలు అన్ని సంవత్సరాలు ఎప్పుడు అలా ఆ ఏ JACOB గారు చేసిన ప్రార్థన చేసుకోలేదు నేను, ఎప్పుడు చేయలేదు. కానీ అప్పుడు ఎందుకనో పెద్ద గొడవైంది, ఇంట్లో గొడవైంది, లే చేయని తప్పును కూడా మీదేశారు, తప్పు చేశానని. వాళ్ళని క్షమించే మనసు తండ్రి, మరి మనం క్షమించాలి కదా. మన విషయంలో వాళ్ళు ఎలాంటి మాటలు అన్నా సరే, ఎంత భయంకరంగా రూమర్స్ స్ప్రెడ్ చేసినా సరే వాళ్ళని క్షమించమనే కదా మనం అడగాలి తండ్రిని. వాళ్ళని క్షమించకపోతే మనల్ని క్షమించరు కదా తండ్రి. మరి మన మనకు ప్రార్థనకు జవాబు రాదు కదా. సరే, ఇక వాళ్ళు గొడవాడి వెళ్ళిపోయారు, అయిపోయింది. ఇక తండ్రిని ఒకటే అడిగాను, లేనిపోని నా మీద రూమర్స్ స్ప్రెడ్ చేశారు, నేను తప్పు చేయకపోయినా చేసింది అని వాళ్ళు చెప్పి అక్కడ ఇంటి దగ్గర అందరికీ చెప్పెళ్ళారు. అది నాకు బాధ అనిపించింది. ఎన్ని మాటలన్నా బాధ అనిపించలేదు, కానీ ఆ మాట అనేసరికి బాధ వచ్చి ఇక మూడు గంటలకు లేచి ప్రార్థనలో కూర్చొని నా పరిస్థితి, నేను నిజంగా తప్పు చేస్తుంటే శిక్ష నాకేయండి అయ్యా, మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత నాకైతే లేదు. నిజంగా నేను తప్పు చేస్తుంటే నన్ను క్షమించండి, మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత లేదు. నా తప్పు లేకపోతే, నా తప్పు లేదు, నేను తప్పు చేయలేదు అని వాళ్ళు తెలుసుకునే మనసు వాళ్ళకి ఇవ్వండి. నా పరిస్థితి, నా జీవితాన్ని మార్చండి. మీరు నన్ను ఆశీర్వదించేదాకా, ఈ నిందల నుంచి విడిపించేదాకా, ఈ సమస్యల నుంచి విడిపించేదాకా మీ పాదాలు పట్టుకుని నేను వదిలిపెట్టను. మీరు కొట్టినా తిట్టినా సరే, గెంటేసినా నెట్టేసినా సరే నేనైతే వదిలిపెట్టనయ్యా. మీ పాదాలు పట్టుకుని నేను వదిలి విడిచిపెట్టను. JACOB గారు ప్రార్థన చేసినప్పుడు ఆయనను మీరు కొట్టినా సరే ఆయన మీ పాదాలు విడిచిపెట్టలేదు. అలాంటి అలాగే నేను కూడా JACOB గారు అంత గొప్పదాన్ని కాదు, అయినా సరే మీరు ఆశీర్వదించేదాకా నేను మిమ్మల్ని విడిచిపెట్టను, మీ పాదాలు నేను వదిలిపెట్టను అని మూడు గంటలకు లేచి ఇదే ప్రార్థన అండి, ఇదే ప్రార్థన వచ్చింది. ఎందుకు వచ్చిందో నాకు తెలియదు. ఏ టై ఏ టైంలో, ఏ సమయంలో, ఏ సందర్భంలో ఏ ప్రార్థన ఇవ్వాలో, ఏది చేయాలో మనకు తెలియదు. తండ్రి ఇచ్చేసాడు. నన్ను ఆశీర్వదిస్తే కానీ నేను మిమ్మల్ని విడిచిపెట్టను, నన్ను ఆశీర్వదిస్తే కానీ. JACOB గారు ఎలాగైతే ప్రార్థన చేశాడు, ఆ నైటు తండ్రితో వాదన పడతా ఉంటాడు కదా, కాళ్ళు పట్టుకుని వదిలిపెట్టాడు కదా, విడిచిపెట్టాడు కదా JACOB గారు. ఎలా ఎంత ప్రార్థన చేశాడు, నన్ను ఆశీర్వదించింది. నాకు ఒకటే మాట JACOB గారు, ఒకటే మాట, నన్ను ఆశీర్వదిస్తే నేను వదిలిపెడతాను, నన్ను ఆశీర్వదిస్తేనే వదిలిపెడతాను, లేకపోతే నేను వదిలిపెట్టను. మీరు మీరు నాకు ఆశీర్వదిస్తేనే, నా అన్న నా మనసు మారాలన్నా మీరే, మీరు నన్ను ఆశీర్వదిస్తేనే వదిలిపెడతాను, లేకపోతే నేను వదిలిపెట్టను అని కొట్టినా సరే, తుంటి ఎముక మీద కొట్టినా సరే మళ్ళొచ్చి కాళ్ళు పట్టుకుంటాడు కదా. అలాంటి అదే ప్రార్థన చేశానండి ఆ రోజు నైట్. ప్రార్థన చేసిన మూడో రోజుకి నాకు జవాబు వచ్చింది. ఆ తర్వాత నుంచి పరిస్థితులు మారిపోతున్నాయి, మారిపోతున్నాయి, మారిపోతున్నాయి. ఎలా మారిపోయాయో ఒక్క సంవత్సరంలోనే ఎంత మార్పు వచ్చిందో. నా భర్తలో మార్పు వచ్చింది, ఇంటిలో మార్పు వచ్చింది. తండ్రి ఆశీర్వదిస్తే అలా ఉండిద్ది సమృద్ధి. అదే ప్రార్థన చేసుకున్నా. తర్వాత ఇక మారిపోయింది. అసలు ఎలా మారిపోయింది, అప్పటికి నేను యూట్యూబ్ ఛానల్ పెట్టలేదు. మంచి గొడవల్లో ఉన్నాం. ఆ గొడవల్లో ప్రార్థన ఆ ప్రార్థన ఇచ్చాడు తండ్రి. ఆ గొడవల్లో ఏ ప్రార్థన చేయాలి? అయ్యా ఇట్లా గొడవలు అవుతున్నాయి, ఆ గొడవలు తీసేసి అందరికీ శాంతి సమాధానం ఇవ్వేసయ్యా. అది రాలా ప్రార్థన నాకు. నన్ను ఆశీర్వదిస్తే కానీ మీ పాదాలు నేను విడిచిపెట్టనయ్యా అని JACOB గారు చేసిన అదే యాజ్ it ఈజ్గా చేశానండి. నాకు జ జవాబు పంపించాడు తండ్రి. అంటే నేనేదో పెద్ద గొప్పదాన్నో, నేనేదో నీతిమంతురాలను అని కాదు, నేనేదో మీకన్నా భక్తి గలదాన్ని అస్సలు కాదు. ఎందుకంటే నా జీవితం నేను ఎలా జీవిస్తున్నానో నాకు తెలుసు, తండ్రికి తెలుసు. మీరంటే చూడకపోవచ్చు, కానీ సమస్తము ఎరిగి ఉన్నాడు కదా తండ్రి. అయినా సరే తండ్రి జాలిగల తండ్రి కదా.
పంపించాడు, నాకు జవాబు పంపించాడు. పంపించింది కాక నా జీవితం మార్చేశాడు, కుటుంబ పరిస్థితి మార్చేశాడు, ఆర్థిక పరిస్థితి మార్చేశాడు. అన్ని అన్ని విషయాల్లో కూడా తండ్రి సమృద్ధి ఇచ్చాడు. తండ్రి సమృద్ధిగా ఆశీర్వాదం. ఇక దేవుని ఆశీర్వాదం అంటే ఎలా ఉంటుందో తెలుసు మనం చెప్పలేం కదా, అంత చక్కటి ఆశీర్వాదం ఇచ్చాడు తండ్రి. అందుకే మీరు ప్రార్థన నేర్చుకోండి. ఏ సందర్భంలో ఏ నా కుటుంబం ఆర్థిక పరిస్థితి కళ్ళ ముందు అసలు ఎలా అయిపోతుందో నాకే అర్థం కావట్లేదు సిస్టర్ అని చాలా మంది బాధపడుతున్నారు. అసలు ఎందుకు ఇలాంటి సమస్య వస్తుందో తెలియట్లేదు అని బాధపడుతున్నారు. ప్రార్థనలో కూర్చొని మూడు గంటలకు లేచి ప్రార్థనలో కూర్చొని తండ్రి పాదాలు పట్టుకొని నన్ను ఆశీర్వదించేదాకా, నా కుటుంబాన్ని ఆశీర్వదించేదాకా నేను వదిలిపెట్టనయ్యా, వదిలిపెట్టనయ్యా, మీరుంటే చాలు నాకు. ఒక చిన్న పిల్లోడు కనుక ఇప్పుడు తల్లిదండ్రులు బయటికి ఎక్కడికన్నా బజారుకు కానీ ఎక్కడికన్నా వెళ్తుంటే కాళ్ళకు అడ్డం పడిపోతారు, నేను వస్తా నేను వస్తా నేను వదిలిపెట్టను వదిలిపెట్టనని ఏడుస్తారు కదా. వాళ్ళని వాళ్ళతో పాటు మనతో పాటు వాళ్ళని తీసుకెళ్లేదాకా ఏడుస్తానే ఉంటారా? కాళ్ళకు అడ్డం పడిపోతారా? తీసి అవతలేసినా కూడా మళ్ళీ వచ్చి కాళ్ళు గట్టిగా పట్టుకొని పెద్ద పెద్ద ఏడుస్తారు కదా. అదే ప్రేమ, అదే కన్నీరు, అదే చనువు మన తండ్రి దగ్గర మనకుంది. ఆయన బిడ్డలుగా వెళ్ళి కాళ్ళు పట్టుకొని తండ్రి పాదాలు పట్టుకొని విడిచిపెట్టొద్దు అసలు. అయ్యా నా కుటుంబ పరిస్థితి మారేదాకా నేను విడిచిపెట్టను, నేను ఎక్కడ నన్ను తప్పు చేసింటే నన్ను క్షమించండి, మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత లేదు, అయినా సరే మీరు తప్పు నాకెవ్వరు లేరు, నన్ను క్ష నన్ను క్షమించి, నేను చేసిన తప్పు, నా ఇంట్లో వాళ్ళు చేసిన తప్పులు దయతో క్షమించి నా కుటుంబ పరిస్థితి మార్చండి, నా కుటుంబ పరిస్థితి మార్చండి, నా కుటుంబాన్ని మమ్మల్ని ఆశీర్వదించేదాకా నేను విడిచిపెట్టను మీ పాదాలు. అది మీకు మాత్రమే సాధ్యం, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు. మీ ఆశీర్వాదం నా కుటుంబంలో ఉంటేనే నాకు సమృద్ధిగా ఉంటుంది, నా కుటుంబంలో గొడవలు ఉండవు, నా కుటుంబంలో ఏ లోటు మాకు ఉండదు. మీ ఆశీర్వాదం నాకు కావాలి. మీరు ఆశీర్వదించి మీరు కొట్టినా తిట్టినా సరే మీ పాదాలు నేను వదిలిపెట్టను, వదిలి విడిచిపెట్టను విడిచిపెట్టను. నాకు అన్ని మీరు నన్ను క్షమించి నాకు ఆశీర్వాదం ఇచ్చేదాకా నేను విడిచిపెట్టను, నా కుటుంబాన్ని ఆశీర్వదించేదాకా నేను విడిచిపెట్టను అని మీరు ప్రార్థన చేయండి. ప్రతిరోజు మూడు గంటలకు లేవండి. కుటుంబంలో సమస్యలు, కుటుంబంలో శ్రమలు, అనుకోని శ్రమలు, సమస్యలు వస్తున్నాయి. లేచి ప్రార్థనలో కూర్చోండి. ఎక్కడ జారిపోతున్నారో గుర్తు చేసుకోండి, జ్ఞాపకం చేసుకోండి. గుర్తు రాకపోతే అదే మాట తండ్రి దగ్గర చెప్పండి, గుర్తు చేస్తాడు. మన నోటి వెంట మనంతట మనమే క్షమాపణ అడిగే హృదయాన్ని తండ్రిస్తాడు. ఈ ప్రార్థన చేసిన తర్వాత ఖచ్చితంగా నిజంగా మీరు నమ్మండి నమ్మకపోండి, మారిపోయింది అసలు. అందరూ ఆశ్చర్యం, అరే ఇదేంది ఒక్క సంవత్సరంలోనే ఇంత మార్పా, ఒక్క సంవత్సరంలోనే ఇంత బ్లెస్సింగ్సా అని ఆశ్చర్యపోయారు.
అన్నీ ఇంట్లో వస్తువులు అన్నీ కొనుక్కున్నాము, ఇంట్లో అన్ని పరిస్థితులు మారిపోయి ప్రశాంతంగా ఉంటున్నాము. ఇంట్లో మనం మన ప్రార్థన దేవునికి ఇష్టంగా ఉంటే మన ఇంట్లో అందరూ ప్రశాంతంగా ఉంటారు, మనశ్శాంతిగా ఉంటారు. ఇంట్లో సమస్యలు ఉండవు. ఒకవేళ సమస్యలు ఉన్నా అయినా సరే వాటి గురించి ఆలోచించే మనసు తండ్రి ఇవ్వడు, సమాధానం ఇస్తాడు కుటుంబాల్లో. అందుకే మీకు చెప్తున్నా, నేను పొందుకున్నది తండ్రి అందరికీ ఇవ్వాలన్నది తండ్రి ఆశ. అందరూ అడగాలి, అడగాలి, పొందుకోవాలి దేవుని దగ్గర. మీకు అది ఏ సమస్య అయినా సరే, అనారోగ్యం అయితే ప్రార్థన ఎలా చేయాలి, అనారోగ్యంతో ఉన్న హిజ్కియా ఎలా ప్రార్థన చేస్తాడు, ఆ ప్రార్థన చేసుకోండి. అవన్నీ రాపిచ్చి పెట్టింది అందుకేనండి తగ్గింపు ప్రార్థన. ఒకవేళ నాకు గర్వం, అమ్మో ఇదేంది నేను ఇంత సమృద్ధిగా ఉంటే ఉండి ఇచ్చాడు తండ్రి, మరి నేనేంది గర్వంగా మాట్లాడుతున్నాను, ఎవరైనా నాతో మాట్లాడితే తప్పు కదా అని తగ్గింపు, తగ్గింపు. దానియేలు గారు ఎంత తగ్గించుకున్నారు. తగ్గింపు ప్రార్థన అలవాటు చేసుకోండి. అలాగే ఇంకా వేరే వేరే వివాహం కోసం ఏ వాక్యం పట్టుకోవాలి, ప్రెగ్నెంట్ కోసం, పిల్లల కోసం ఏ ఏ వాక్యం పట్టుకోవాలి. హన్నా వాళ్ళ హృదయాన్ని కృమ్మరించమని హన్నా గారి ప్రార్థన, ఆమె ఎంత ప్రార్థన చేసింది, హృదయాన్ని కృమ్మరించింది, మూలుగులతో మొరపెట్టింది కదా. అలాంటి ప్రార్థన మనం కూడా చేయడానికే తండ్రి అవన్నీ రాపించి పెట్టింది బైబిల్లో. మీరు జాగ్రత్తగా ఆలోచించి ప్రతి ఒక్కటి కూడా బైబిల్లో రాపించి పెట్టిన ప్రతిదీ కూడా మనకి అలవాటు అవ్వాలని నేను అదే చేస్తానండి. నేను ప్రత్యేకంగా నేనేదో ఎవ్వరూ చేయని ప్రార్థన అసలు స్పెషల్గా నేనేం చేయను. అసలు నాకు ఎలా చేయాలో కూడా నాకు తెలీదు, ఎలా ఎన్నిసార్లు ఎలా ప్రార్థన చేశానో కూడా నాకు తెలీదు. ప్రతి విషయంలో భయం కలిగి ప్రవర్తించడం నేర్పించాడు తండ్రి. తర్వాత ఈ ప్రార్థన ఏ సందర్భానికి, ఏ విషయంలో, ఏ ఏ సమస్యకి ఏ ప్రార్థన చెయ్యాలో తండ్రి నిజంగా నాకు ఇప్పుడు కూడా నాకు అర్థం కాదు. అరే నేనేనా ప్రార్థన అలా చేస్తున్నా, నేనేనా అనిపించింది నా వీడియోలో. ఇప్పుడు నేను పెట్టిన వీడియో నేను చూసుకుంటే నేనైనా ప్రార్థన చేసేది అనుకుంటా. దేవుని కృప, తండ్రి సహాయం చేస్తే ఎలా ఉండిద్దో నేను చూశాను. తండ్రి ఇస్తే అది ఎంత సమృద్ధిగా ఉండిద్దో నేను చూశాను, నేను పొందుకున్నాను. మీరు పొందుకోవాలి. మూడు గంటలకు లేవండి. ప్రతి ఒక్కరు మూడు గంటల ప్రార్థన చాలా చాలా ఇంపార్టెంట్. మూడు గంటలకు లేవండి. చిన్న చిన్న సమస్యలు అయితే మామూలుగా మనం మామూలుగా చేసుకున్న తీరిపోతాయి. కానీ మరీ భారంగా ఉన్న సమస్యలు, ఇంట్లో పరిస్థితులు, చాలామంది కామెంట్స్ పెడుతున్నారు ఇంట్లో క్రిటికల్ పరిస్థితులు, ఆర్థిక పరిస్థితి చాలా క్రిటికల్గా ఉందని. ప్రతి సమస్యకి పరిష్కారం మన తండ్రి దగ్గరే దొరికింది, ఎవ్వరి దగ్గర దొరకదు. మనకున్న ఏ సమస్య అయినా సరే శాశ్వతమైన పర్మనెంట్ నాకు సొల్యూషన్ కావాలి అంటే అది దేవుని దగ్గర తప్ప ఈ భూమి మీద కానీ, భూమి కింద కానీ, ఆకాశం అంద కానీ, ఆకాశం పైన కానీ ఎక్కడ మనకి శాశ్వతమైన పరిష్కారం దొరకదు. కాబట్టి మూడు గంటలకు లేచి ఆశీర్వాదం కావాలంటే కుటుంబాల్లోకి JACOB గారి వలె ప్రార్థన చేయండి. అనారోగ్యం ఆరోగ్యం కావాలంటే హిజ్కియా వలె ప్రార్థన చేయండి. తప్పు చేస్తుంటే దావీదులాగా ప్రార్థన చేయండి. తగ్గింపు ప్రార్థన అలవాటు చేసుకోండి. గర్భఫలం కోసం హన్నా వలె ప్రార్థన చేయండి. మరి ఇంట్లో వాళ్ళ మాట వినకపోతే ఏలియా గారిలాగా ప్రార్థన చేయండి. అయ్యా నేను చెప్తే వినరు, కానీ మీరు చెప్తే వింటారు అని మీరు మీ భయం కలిగేలా వాళ్ళకి వాళ్ళ మనసులు మార్చండి అని ప్రార్థన చేయండి. చిన్న బిడ్డల గురించి అట్లా ప్రతిదీ కూడా దేవుని దగ్గర, బిడ్డల భవిష్యత్తు కావాలన్నా సరే దేవుని పాదాల దగ్గరే మనకి పరిష్కారం దొరికింది. కాబట్టి ఆలోచించుకోండి. ప్రార్థన రాకపోయినా అదే మాట దేవుని దగ్గర కన్నీటితో చెప్పండి. అయ్యా నాకు ఎలా చేయాలో నాకు తెలియట్లేదు, నాకు జ్ఞానం ఇవ్వండి, ప్రార్థన ఎలా చేయాలో, ఎలాంటి ప్రార్థన మీకు ఇష్టంగా ప్రార్థన ఎలా చేయాలో నాకు నేర్పించండి నేర్పిస్తాడు తండ్రి ఖచ్చితంగా. అడుగుడే మీకు ఇయ్యబడను అన్నాడు తండ్రి. అడగాలి మనం. కాబట్టి అడగండి. Praise the Lord.